హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to Crazy Lavanya vlogs. 5:30 అవుతుంది, లేచాను ఇప్పుడే. బయటికి వెళ్ళి బయట వాటర్ కొట్టాలి. వాటర్ కొట్టి, ఈరోజు Sunday కదా, ఈరోజు Sunday నేను చర్చికి వెళ్తాను. నేను అక్కడ చూపిస్తాను మా చర్చి ఎలా ఉంటుంది, <clears throat> నేను చూపిస్తాను. అన్ని పనులు చేసి ఫ్రెష్ అప్ అయ్యాను. ఈరోజు మార్నింగ్ 9 గంటలకే చర్చి, అందుకే తొందరగా రెడీ అయ్యి వెళ్ళాలి. ఇప్పుడు టైము 7:30 అవుతుంది. టైం 7:30 అవుతుంది. ఇప్పుడు రెడీ అయ్యి మెల్లగా ఇప్పుడే ప్రేయర్ చేసుకున్నాను. ప్రేయర్ కూడా అయిపోయింది. ఇప్పుడు నేను గ్రీన్ టీ తాగుతా, మీకు చూపించుతా. నీళ్ళు వేడయ్యాయి. ఇందులో నీళ్ళు వాటర్ వేసుకొని నేను రోజు ఏదో ఒకటి తాగుతా. ఇదే గ్రీన్ టీ కనబడుతుందా? నేను రోజు ఏదో ఒకటి తాగుతున్నా. జీరా వాటర్, లెమన్ వాటర్ అన్నీ తాగుతా. వేసుకున్నా ఇట్లా జస్ట్ ఒక అంటే గ్రీన్ ఏదో ఒకటి పరిగడుపున ఏదో ఒకటి ఫ్రెష్ అప్ అయినాక ఏదో తాగడం అలవాటే. నా బ్యాగ్లో బైబిల్ పెట్టుకుంటాను. ఇది ఫైనల్లీ ఇలా రెడీ అయ్యా సింపుల్గానే. చర్చికి వెళ్ళాక చూపించుతా. ఇప్పుడే మా చర్చికి వచ్చాను, అందరు వచ్చారు. ఇప్పుడు చర్చికి వచ్చాను, చూపించుతా. ఇది మా చర్చి. చర్చ్ అయిపోయింది, ఇప్పుడే ఇంటికి వెళ్ళాలి. టమాటా రైస్ కోసం ఉల్లిగడ్డ, టమాటా, మిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇంతకుముందే బియ్యం కడిగి పెట్టాను. గ్యాస్ అంటి పెట్టా, కొంచెం నూనె వేసుకోవాలి. లవంగాలు, యాలకులు, చెక్క, రెండు బగారాకులు వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందాం. మంచి కలర్ రావాలి. ఆనియన్ వేసాం కదా, ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేయాలి, కరివేపాకు కూడా మంచిగా వేసుకొని అందుతో పాటు మిర్చి కూడా వేసుకోవాలి. ఇది మంచిగా కలుపుకోవాలి. మంచిగా నూనెలో మంచిగా వేగాలి. అల్లం వేసుకోవాలి. కొంచెం అల్లం మంచిగా నూనెలో గోలి మంచిగా పచ్చి వాసన పోయిన తర్వాత పోయేదాకా మంచిగా కలపాలి. పసుపు వేస్తున్నా.
వేసుకొని మంచిగా మగ్గింది కదా, ఇందులో అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మనకి తగినంత కారం, అంటే మనం ఎంత తింటామో అంత కొంచెం కారం, కొంచెం ఇది ఎంత లేని కొంచెం గరం మసాలా, కొంచెం కొంచెం వేస్తా, కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. దాల్చిన చెక్క కాదు, ధనియాల పొడి వేసుకోవాలి, మర్చిపోయినా. ఇది బాగుంటుంది, ఎంటీఆర్ బిర్యానీ మసాలా వేసుకుంటే బాగుంటుంది. నేను ఎప్పుడు కానీ బిర్యానీ కానీ చికెన్ కర్రీ కానీ ఇదే వేసుకుంటా, బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉడికినాయి కదా, ఇందులో కొన్ని వాటర్ వేసుకోవాలి, అంటే బియ్యానికి సరిపోయే అన్ని. ఇక వాటర్ చూడండి ఎట్లా బాయిల్డ్ అవుతున్నాయో. రైస్ వేసుకోవాలి. విజిల్, ఒక్క విజిల్ వస్తే, ఒక్క విజిల్, రెండు విజిల్ వస్తే అయిపోతుంది. ఇంతకుముందు రైస్ వేసా కదా, విజిల్ పెట్టా, ఒక్క రెండు విజిల్ వస్తే అన్నం అయిపోతుంది. అన్నం అయిపోయినాక చూపించుతా. ఇంతకుముందు కుక్కర్ పెట్టా కదా, రెండు విజిల్ వచ్చింది. గ్యాస్ కూడా బంద్ చేశాను. ఇది ఆవిరంతా పోయినాక చూంచుతా ఎలా ఉంది అనేది. చూడండి, రెండు విజిల్లు సరిపోతాయి. ఇంతకుముందు టమాటా రైస్ చేసా కదా, ఇప్పుడు అది ప్లేట్లో వేసుకుంటా. మంచిగా బాగుంది, పొడి పొడిగా ఉంది. ఇది నా లంచ్ కనబడుతుందా? చూంచుతా ఒక్క నిమిషం. టమాటా రైస్ చూడండి, టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉంది అని. మీరు తిన్నారా? మీరు ఏం లంచ్ చేసుకున్నారో నాకు చెప్పండి కామెంట్లో. నేనైతే <laughs> టమాటా రైస్ చేసా, చూసి చెప్తా ఎలా ఉంది అనేది. కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి, బాగుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంట్లో ఏం కూరగాయలు లేవు, అందుకని ఈరోజు Sunday కదా, మాకు ఇక్కడ సంత ఉంటుంది, జస్ట్ 5 మినిట్స్లో వెళ్ళొచ్చు. కూరగాయలు ఏం లేవు, కూరగాయలు తీసుకురావాలి. అక్కడికి వెళ్ళినాక మీకు చూపించు.
కిలోన్నర 100.
మేము మార్కెట్కి వెళ్తా అని చెప్పా కదా, నేనేం తీసుకొచ్చా చూంచుతా. ఇందులో ఉన్నాయి, నేను చూంచుతా ఏమేమి తీసుకున్నా అనేది. తోటకూర తీసుకున్నా. నెక్స్ట్ Sunday కదా, చాలా మంది ఉన్నారు. అమ్మో, అందులో ఇంకా వీడియో తీసి మీకు తీద్దాం అనుకున్నా కానీ కొంచెమే తీసా, చాలా మంది ఉన్నారు. ఇది బీట్రూట్, బీట్రూట్ తీసుకొచ్చా. రోజు నేను బీట్రూట్ జ్యూస్ తాగుతాను, అందుకే అని అయిపోయింది. క్యారెట్ తీసుకొచ్చాను, అందులోకి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసుకోవడానికి యాపిల్స్ తీసుకొచ్చుకున్నాను నేను. యాపిల్స్ 200 కేజీ, 200 కేజీ అట. అమ్మో, ఎంత రేటు ఉన్నాయి. మనం 500 నోటు కొంచెమైనా అనుకో, మళ్ళా తిరిగి ఆ నోటు రానే రావట్లే. చూంచి తాగండి. టమాటాలు 2 కిలోలకి 50 అట, అదే 3 కిలో తీసుకుంటే 30 అట. ఏం చెప్తాం. ఇంకో టమాటాలు తీసుకున్నాను, టమాటాలు ఇందులో ఉన్నాయి. ఇంకా మీకు చూపించుతాను నేను ఏమేమి తీసుకున్నా అనేది. వెయిట్ వెయిట్ టమాటాలు తీసుకున్న కేజీకి, కేజీ తీసుకుంటే 30 అట, అదే 2 కిలోలు తీసుకుంటే 50 అట. సర్లే ఫ్రిడ్జ్లో అయితే ఉంటాయి కదా అని తీసుకున్నా. పాలకూర తీసుకున్నా, బీట్రూట్ జ్యూస్, బీట్రూట్ తీసుకున్న, క్యారెట్, అందులో జ్యూస్ చేసుకోవడానికి యాపిల్స్ తీసుకున్నా, మ్యాంగో తీసుకున్నా. ఇంకా ఇంట్లో మిర్చి ఉంది సరిపోతుంది, కొత్తిమీర కూడా ఉంది చాలుగా. వీడియో లాస్ట్ దాకా చూసినందుకు మీకు thanks అండి. మన వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, కొంచెం సపోర్ట్ చేయండి.